సార్, నిన్న హీరో సిద్ధార్థ్ హీరోయిన్ అదితిరావు హైదర్ని వివాహం చేసుకోవడం జరిగింది సార్. మరి ఈ సందర్భంగా వాళ్ళిద్దరి సినీ జర్నీల గురించి, వాళ్ళ గురించి డీటెయిల్గా మీరు చెప్తారు?
వాళ్ళిద్దరూ సిద్ధార్థ, aditi rao hydari ఆమె, వీళ్ళిద్దరూ కూడా గత కొంతకాలంగా డేటింగ్లో ఉన్నారని, ముఖ్యంగా వీళ్ళు కలిసింది ఎక్కడంటే మహాసముద్రం, అజయ్ భూపతి డైరెక్షన్లో వచ్చిన మహాసముద్రం సినిమాలో వీళ్ళిద్దరు కలిసి చేశారు.
ఓకే.
సో అంతకుముందు అదితి రావు ఫస్ట్ టైం తెలుగులో సమ్మోహనం సినిమా 2018లో ఇంద్రగంటి శ్రీకాంత్ మోహన్ కృష్ణ, శ్రీకాంత్ శర్మ కొడుకు, సో ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన సమ్మోహనంతో ఈ అమ్మాయి ఎంటర్ అయింది తెలుగు ఇండస్ట్రీలోకి. సో సిద్ధార్థకి వీళ్ళిద్దరికీ అప్పుడు పరిచయం అయింది దీంట్లో మహాసముద్రంలో. అప్పటి నుంచి వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారని, ఇద్దరు కూడా ఒంటరిగా ఉన్నారు, ఇద్దరికి విడాకులైనాయి అప్పటికే. సో అట్లా అప్పటి నుంచి ఉన్నారని పుకార్లు ఉంది. బట్ నిన్న అనౌన్స్ చేయలేదు. కానీ వీళ్ళిద్దరు కూడా వనపర్తి గుళ్ళో, అంటే వనపర్తి దగ్గర శ్రీరంగనాథ మండలంలో శ్రీరంగనాథ స్వామి ఆలయంలో పెళ్లి చేసుకున్నారు అనే ఒక వార్త వస్తుంది. సీక్రెట్గా చేసుకున్నారు. మొన్న నైటు అరేంజ్మెంట్స్ చేసి అర్లీ మార్నింగ్ అక్కడ బ్రాహ్మణుల సమక్షంలో వాళ్ళిద్దరు పెళ్లి జరిగింది అనేది అంటున్నారు. దానికి సంబంధించి కొన్ని పోస్టులు కూడా వాళ్ళవి చూసుకున్నప్పుడు గత కొంతకాలంగా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకునే పరిస్థితి అయితే ఉందనేది వార్తలు. అయితే ఇక్కడ ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. ఈ aditi rao hydari background చాలా అంటే వెరీ క్రాస్ కల్చర్ ఉంది ఆ అమ్మాయి ఫ్యామిలీలో. ఏంటంటే ఇటు తండ్రి వైపు నుంచి తల్లి వైపు నుంచి కూడా రాయల్ ఫ్యామిలీ ఆ అమ్మాయిది. వీళ్ళ నాన్న, వీళ్ళ ఫ్యామిలీ వచ్చి త్యాబ్జీ హైదరి ఫ్యామిలీ, హైదరాబాద్. ఈ అమ్మాయి హైదరాబాద్ బోర్న్. వీళ్ళ నాన్న ఇషాన్ హైదరి. ఆయన ఎవరంటే అంతకుముందు వాళ్ళ నాన్న అక్బర్ హైదరి. ఈ ఇషాన్ అంటే వీళ్ళ తాత అక్బర్ హైదరి హైదరాబాద్ సంస్థానంలో ప్రైమ్ మినిస్టర్గా పనిచేశాడు, ప్రధానమంత్రిగా. సో అందువల్ల సంస్థానంలో ఆయనకి పట్టుంది. అప్పట్లో హైదరాబాద్ సంస్థానం అంటే ఇటు తెలంగాణ, ఇటు కర్ణాటక, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాలు కలిపి హైదరాబాద్ సంస్థానం అనేవాళ్ళు, హైదరాబాద్ స్టేట్ అనేవాళ్ళు. అందులో ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు అక్బర్ హైదరి. వాళ్ళ కొడుకే ఇషాన్, వాళ్ళ కూతురే ఈ అమ్మాయి. ఇషాన్ అయితే ఇషాన్ పెళ్లి చేసుకునింది ముస్లింలు కాదు, ఆయన పెళ్లి చేసుకునింది విద్యారావు అనే ఒక ఆమె. ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా ఇంట్రెస్టింగ్ బ్యాక్గ్రౌండ్. ఆమె వాళ్ళ నాన్న జె రామేశ్వరరావు, వాళ్ళ అమ్మ శాంతా రామారావు. వాళ్ళ నాన్న ఎవరంటే వనపర్తి సంస్థానం రాజావారు. ఎవరు? వీళ్ళ తాత, అమ్మ తరపున అమ్మ వాళ్ళ నాన్న విద్యారావు వీళ్ళ అమ్మ పేరు. విద్యారావు వాళ్ళ నాన్న ఇది సంస్థానానికి అధిపతి రామేశ్వరరావు. ఆయన వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే చిత్రపు సరస్వతి బ్రాహ్మణులు వాళ్ళు. చిత్రపు సరస్వతి బ్రాహ్మణులు అనేది మంగళూరు, ఇటు నార్త్ ఇండియాలో కూడా కాశ్మీర్లో ఇక్కడంతా ఉంటారనమాట. మనకు ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ మల్యా కూడా చిత్రపు బ్రాహ్మణుడు అనమాట. సో అదొక తెగ అనుకోవచ్చు. అట్లాగే వాళ్ళ అమ్మ మళ్ళీ తెలుగు, విద్యారావు వాళ్ళ అమ్మ అంటే ఈ అమ్మాయి వాళ్ళ బామ్మ అమ్మమ్మ తెలుగు ఆవిడ, తెలుగు కర్ణాటక అక్కడ కాంబినేషన్. సో వాళ్ళు బ్రాహ్మిన్స్. ఈయనేమో సులేమాని బోహ్రా ముస్లిం అంటారు. ఎవరు వీళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ నాన్న. సో ఇషాన్ హైదరి వచ్చి సులేమాన్ బోహ్రా ముస్లిమ్స్. సో ఇలాగా ఈ అమ్మాయి ఈ విద్యారావు అంటే వీళ్ళమ్మ పేరుతోనే విద్యారణ్య పాపులర్ స్కూల్ ఉంది మన సెక్రటేరియట్ దగ్గర, వెరీ పాపులర్లలో హైదరాబాద్లో. అల్లు అర్జున్ లాంటి వాళ్ళు అక్కడే చదువుకున్నారు. ఆ విద్యారణ్య స్కూల్ వచ్చి ఈ విద్యారావు పేరుతోనే వాళ్ళ అమ్మ అంటే శాంతారామారావు గారు పెట్టిన స్కూల్ అనమాట.
ఓకే.
సో అలాగా ఈమె ఎలీట్ సెక్షన్ అంటే బాగా రిచ్ ఫ్యామిలీ. అట్లాగే క్రాస్ కల్చరల్ ఫ్యామిలీ. వీళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు మతం పరంగా చూసుకుంటే ముస్లిం, హిందూ, బుద్ధ. ఈమె వచ్చి వీళ్ళ అమ్మ బుద్ధిస్ట్ అనమాట, విద్యారావు బుద్ధిస్టు ప్రాక్టీసింగ్, కానీ ముస్లింని పెళ్లి చేసుకుంది. సో వీళ్ళ ఫ్యామిలీలో హిందూ ఉంది, ముస్లిం మతం ఉంది, బుద్ధిజం ఉంది, మూడు మతాలు వీళ్ళ ఫ్యామిలీలో ఉన్నాయి. అలాగే కులాలకు సంబంధించి వస్తే ఇటు బ్రాహ్మణ ఉంది, అటు బోహ్రా ఇది కూడా ఉంది. ఇక లాంగ్వేజెస్కి వస్తే మంగళూరు ఫ్యామిలీ కాబట్టి అక్కడ కొంకణి వీళ్ళ మదర్ టంగ్, తెలుగు, కన్నడ, ఉర్దూ, ఇతను ఫాదర్ నుంచి ఉర్దూ, ఇలాగా ఏమైనా మల్టీ లింగ్వల్ అనమాట కల్చరే ఆ అమ్మాయిది. సో అట్లా ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీ. బట్ ఈమె సినిమాల్లోకి ఫస్ట్ ప్రజాపతి అనే ఒక మలయాళం సినిమాతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత హిందీ సినిమాల్లో చేసింది, రాక్ స్టారు, మర్డర్ 3, వజీరు, పద్మావత్ ఇలాంటి సినిమాలు. ప్రజెంట్ సంజయ్ లీలా బన్సాలి డైరెక్షన్లో వస్తున్న హీరా మండి సినిమాలో ఆమె చేస్తుంది. తెలుగులో అయితే మన సమ్మోహనంతో స్టార్ట్ అయింది. సో ఇది బేసిక్గా ఆమె బ్యాక్గ్రౌండ్. అయితే గతంలో ఆమె సత్యదీప్ మిశ్రా అనే ఒక అతన్ని పెళ్లి చేసుకునింది, బట్ అతనితో విడాకులు కూడా అయిపోయింది అనమాట. సో ఆమె ప్రజెంట్ అయితే సింగిల్గా ఉన్నింది సిద్ధార్థ పరిచయం అయ్యే వరకు. ఇక ఇది బేసిక్గా ఆ అమ్మాయి background. So Siddhartha background already చాలామందికి తెలుసు మన వాళ్ళకి. సిద్ధార్థ తమిళ్ గై, తమిళ్ స్పీకింగ్ ఫ్యామిలీలో పుట్టిన అబ్బాయి. అయితే అతను ఢిల్లీలో చదువుకున్నాడు, హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా ఢిల్లీలో చదువుకున్నాడు. తను ఫస్ట్ మోడల్గా యాడ్లలో యాక్ట్ చేశాడు. దాని తర్వాత తమిళ్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన బాయ్స్లో అతను ఫస్ట్ డెబ్యూ బాయ్స్లో వచ్చాడు. ఆ తర్వాత ఇంకా అనేక సినిమాలు చేశాడు. తెలుగులో కూడా అనేక సినిమాలు చేశాడు. తను మేఘన అనే చైల్డ్హుడ్ ఫ్రెండ్, ఆమెను 2003లో పెళ్లి చేసుకొని 4 ఏళ్ళు ఆమెతో ఉండి 2007లో విడిపోయారు. వాళ్ళకి పాప, ఆ పాప కూడా చాలా పెద్ద అమ్మాయి.
ఓకే.
ఏదేమైనా సిద్ధార్థకి ఇది రెండో పెళ్ళి, ఈ అమ్మాయికి కూడా ఇది రెండో పెళ్ళి. అయితే గతంలో సిద్ధార్థ సమంత కూడా పెళ్లి చేసుకోబోతున్నారన్న పుకార్లు వచ్చాయి. మనం కాళహస్తి శనీశ్వర పూజలో వాళ్ళిద్దరు పాల్గొన్న విజువల్స్ కూడా బయటకు వచ్చాయి అప్పుడు. సో కానీ మళ్ళీ ఫైనల్గా సిద్ధార్థ ఆ అమ్మాయిని వదిలేశాడని, పెళ్లి వరకు తీసుకొచ్చి వదిలేశాడనేది కూడా అంటారు. ఏదేమైనా తర్వాత నాగ చైతన్యతో ఆమె పెళ్ళయింది, విడిపోయారు. విడిపోయిన తర్వాత ఈ మధ్య కూడా సిద్ధార్థ అమ్మాయి మళ్ళీ కలిశారని, మళ్ళీ తిరుగుతున్నారని కూడా పుకార్లు వచ్చాయి. బట్ అవన్నీ అబద్ధాలు అనేది ఇప్పుడు దీంతో తేలిపోయింది. సో అదితి రావు హైదర్ని పెళ్లి చేసుకున్నాడు. సో వీళ్ళిద్దరు ఎందుకు ఓపెన్గా పెళ్లి చేసుకోలేదు అనే ఇది చెప్తున్నారు, చాలామంది అడుగుతున్నారు. కానీ అది వాళ్ళ ఇష్టం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇతనికి పెద్ద పాప ఉన్నారు, పెళ్ళిని మళ్ళీ ఏదో గ్రాండ్గా ఎందుకు చేసుకోవడం, సింపుల్గా చేసుకుందాం అనేది వాళ్ళు అనుకున్నారు. సో ఆ రకంగా వాళ్ళకి ఇద్దరికి కూడా గుళ్ళో చేసుకోవడం ఇష్టం కాబట్టి ఇద్దరు కలిసి గుళ్ళో చేసుకున్నారు. నిజానికి నేను ఇందాక చెప్పినట్టుగా ఆ అమ్మాయికి ముస్లిం బ్యాక్గ్రౌండ్ ఉంది, హిందూ ఉంది, బుద్ధిజం ఉంది. కానీ ఆ అమ్మాయి సిద్ధార్థకి అయితే ముందు నుంచి కూడా హిందూ బ్యాక్గ్రౌండే ఉంది. మేబీ అతనికి హిందూ బ్యాక్గ్రౌండ్ ఉంది, తనకు కూడా హిందూ కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి కలిసి గుళ్ళో వాళ్ళ తాత ఒకప్పుడు సంస్థాన అధిపతిగా ఉన్న అక్కడే వెళ్ళి చేసుకుందామని వాళ్ళు అనుకొని ఉండొచ్చు. అలాగైతే చేసుకున్నారు. వాళ్ళైతే కన్ఫామ్ చేయలేదు. ఇది మీడియాలో అయితే విపరీతంగా అన్ని రకాల మీడియాలో హైప్ అయితే జరుగుతుంది. ఇదొక అగైన్ ఒక సెలబ్రిటీ మ్యారేజ్గా చెప్పుకోవచ్చు. మరి వేణుస్వామి ఇంకా ఏం కామెంట్ చేయలేదు, వీళ్ళు విడిపోతారని చేయాలి కదా మామూలుగా, ఇంకా చేయలేదు. మరి ఏ రోజు రేపు ఆయన చేస్తాడు. ఎవరు ఇట్లా సెలబ్రిటీ కపుల్ చేసుకున్నా అతను వచ్చి వాళ్ళిద్దరు విడిపోతారని చెప్తూ ఉంటాడు. సో అతను చెప్పిన 50 మందిలో ఇద్దరు విడిపోతే ఆయన చెప్పాడు చెప్పాడు అనేది ఇంక మీడియా అంతా రాస్తూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరిని గురించి అలాగే విడిపోతారని ఎవరు చెప్పినా ఎలాగో విడిపోతుంటారు. ఎందుకంటే సెలబ్రిటీలలో డైవోర్స్ రేటు కూడా బాగా 60 to 70% divorce rate ఉంటుంది. సో అందువల్ల ఈజీ అనమాట, అది గెస్ చేయడం, దానికి ఏం జ్యోతిష్యం అవసరం లేదు, ఎవడైనా చెప్పేయచ్చు. ఆ రకంగా చెప్తాడు మామూలుగా. మరి ఇప్పుడు ఇతను వీళ్ళ గురించి కూడా చెప్తాడనేది చూడాలి. ఏదేమైనా ఇది అనదర్ సెలబ్రిటీ మ్యారేజ్.
ఇద్దరికి కూడా సెకండ్ మ్యారేజ్ కావడం కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్. ఇలాంటి మ్యారేజెస్ ఈ మధ్య చాలా కామన్గా జరుగుతున్నాయి. మామూలు వాళ్ళు కూడా అమ్మాయిలు కూడా సెకండ్ మ్యారేజ్ అనేది వెరీ కామన్. ఒకప్పుడు ఏంటంటే అమ్మాయిలు సెకండ్ మ్యారేజ్ అంటే చాలా పెద్ద వ్యవహారంగా ఉండేది. కానీ ఇవాళ అది కామన్ అయిపోయి అది ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే మ్యారేజ్ జరగడం ఎంత సింపుల్గా అయిపోతుందో విడిపోవడం కూడా అంత సింపుల్గా ఉంది.